ఎంత గొప్పవాడు అనడానికి ఒక చిన్న విశ్లేషణ చేస్తాను. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చి అయితే బ్రిటిష్ వాళ్ళు తెల్ల జాతి వాళ్ళు మమ్మల్ని మా పారిపోయినారు, వదిలేసి మా దేశాన్ని. మనం స్వాతంత్రం కావాలని కోరుకున్నాం, వదిలేసి వెళ్ళిపోయినారు. కానీ ఎట్లా నడవాలో మాకు తెలియదు, ఎట్లా పోవాలో తెలియదు. ఏర్పాటు అయినప్పుడు కుండలు తర్వాత అవి ఇవి సర్దుకుంటాం కదా మనం, అలా ఉంది మన దేశంలో ఏం లేదు. దాదాపు పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత రాజ్యాంగం తయారైంది. అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఇరవై ఆరో తేదీ మన రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్నాం కదా, నవంబర్ ఇరవై ఆరు మనం జరుపుకున్నాం కదా, అప్పుడు రాజ్యాంగం తయారైంది.
నవంబర్ ఇరవై.
ఆ రాజ్యాంగం రాయడానికి మన దేశంలోనే మన ముఖ్య నాయకులే ఇతర దేశాలకు వెళ్ళారు. ఇతర దేశాలు చిన్న చిన్న దేశాల్లో రాజ్యాంగాలను పరిశీలించారు. కానీ ఆ రాజ్యాంగాలు మన దేశం మన దేశానితో పోలిస్తే ఏమాత్రం సరిపోవు. అక్కడ వ్యవస్థ వేరు, అక్కడ ప్రజలు వేరు, ఇక్కడ వ్యవస్థ వేరు, ఇక్కడ ప్రజలు వేరు. కానీ అక్కడ నాయకులు అయ్యా మా మా దేశానికి రాజ్యాంగం రాయడానికి రావాలని కొంతమంది అక్కడ దేశస్తులను కూడా పిలిచారు. పిలిస్తే అక్కడ వాళ్ళు ఒకటే చెప్పారు, అయ్యా సంకల పిల్లిని పెట్టుకుని ఈ దేశాలు తిరుగుతున్నారు. సంకల పిల్లి అంటే ఎవరు? అంబేద్కరే. అంబేద్కర్ మీ దేశంలోనే ఉన్నాయా ఉన్నాడయ్యా, మహామేధావి, ఆయన పెట్టుకుని మీరు ఊరంతా తిరిగినట్లుంది, కాబట్టి ఆయన పట్టుకుని రాజ్యాంగం రాసుకోండి, ఆయన వల్లనే మీ దేశం అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ఇతర దేశస్తులు అంటే ప్రపంచమే తల వంచి ఆ రోజు అంబేద్కర్ రాస్తేనే మీ దేశం బాగుపడుతుందని చెప్పింది చెప్పిందంటే అది ఎంత గొప్పవాడో మీరందరూ గమనించాలి. మనకు నలభై తొమ్మిదిలో రాజ్యాంగం తయారైతే జనవరి ఇరవై ఆరున అమలు చేసుకున్నాం. పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై ఆరున అమలు చేసుకున్నాం. అదే నెక్స్ట్ మనం జనవరి ఇరవై ఆరున చేసుకుంటాం కదా, అదే అమలు. కాబట్టి అంత గొప్ప వ్యక్తిని మనము పేడ వేయడము లేకపోతే ఇంకో రకంగా చూడడము ఏమాత్రం మంచి పద్ధతి కాదు. అందరికీ అంబేద్కర్ దేవుడు, గుర్తుపెట్టుకోండి. ఒక జాతికి ఒక మతానికి అంబేద్కర్ కాదు. దయచేసి అందరూ ఆ ఆ భావాన్ని తొలగించుకోవాలని మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.